Hello friends, welcome to our channel. Just ten plus two క్వాలిఫికేషన్తో apply చేసుకునే విధంగా సెంట్రల్ గవర్నమెంట్ నుంచి చాలా మంచి నోటిఫికేషన్ అయితే వచ్చింది. జనరల్ డ్యూటీ అనే జాబ్స్ని అయితే భర్తీ చేస్తున్నారు. కంప్లీట్ డీటెయిల్స్ ఈ వీడియోలో చెప్తాను. చాలా మంచి శాలరీస్ అయితే ఉన్నాయి, లక్ష రూపాయలు పైగానే జీతాలు అయితే ఉంటాయి. ఏపీ తెలంగాణ వాళ్ళందరూ కూడా అప్లై చేసుకోవచ్చు. కంప్లీట్ డీటెయిల్స్ చూసే ముందు తప్పకుండా వీడియోని అయితే ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. ముందుగా వేకెన్సీస్ చూసుకోండి. బంపర్ వేకెన్సీస్ అయితే ఉన్నాయి. ఇందులో మనకి రెండు రకాల జాబ్స్ అయితే ఉన్నాయి. ఒకటి వచ్చేసరికి మనకి జనరల్ డ్యూటీ జీడీ పోస్టులు, రెండు వచ్చేసరికి టెక్నికల్ విభాగంలో వేకెన్సీస్ అయితే ఉన్నాయి. ఇక్కడ మనం చూస్తే కనుక ఓవరాల్గా మనం చూస్తే కనుక టోటల్గా వన్ సెవెంటీ వేకెన్సీస్ అయితే ఉన్నాయి. ఇందులో మనకి జనరల్ డ్యూటీ అంటే జీడీ పోస్టులే అధికంగా ఉన్నాయి, వన్ ఫార్టీ వరకు వేకెన్సీస్ అయితే ఉన్నాయి. అలాగే టెక్నికల్ విభాగంలో థర్టీ వేకెన్సీస్. ఓవరాల్గా మనం చూస్తే వన్ సెవెంటీ వేకెన్సీస్ అయితే ఉన్నాయి. ప్రతి క్యాస్ట్ వరకు కూడా వేకెన్సీస్ ఉన్నాయి. ఎస్సీ వాళ్ళకి, ఎస్టీ వాళ్ళకి, ఓబీసీ, ఈడబ్ల్యూఎస్, జనరల్ పోస్టులు కూడా చాలానే ఉన్నాయి. చూసుకోవచ్చు. ఇక్కడ మనకి టోటల్గా చూసుకుంటే వన్ సెవెంటీ వేకెన్సీస్ అయితే మనకి ఇక్కడ ఈ నోటిఫికేషన్ ద్వారా అయితే భర్తీ చేయడం జరుగుతుంది, గమనించాలి. సో మనకి ఈ నోటిఫికేషన్ ఎక్కడి నుంచి వచ్చిందంటే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కింద పనిచేస్తున్నటువంటి ఇండియన్ కోస్ట్ గార్డ్ నుంచి అయితే రావడం జరిగింది. నోటిఫికేషన్ సంబంధించిన ఇంపార్టెంట్ డేట్స్ చూసుకున్నట్లయితే కనుక అప్లికేషన్స్ మీరు ఆన్లైన్ విధానంలో సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. జూలై ఎయిత్ నుంచి లాస్ట్ డేట్ వచ్చేసరికి జూలై ట్వంటీ థర్డ్ వరకు కూడా అఫీషియల్ వెబ్సైట్ ఓపెన్ చేసి అప్లికేషన్స్ అనేవి సబ్మిట్ చేయాలి. వీటికి సంబంధించిన లింక్స్ అన్నీ కూడా డిస్క్రిప్షన్ కామెంట్ సెక్షన్లో ఉంటాయి. సో ఆన్లైన్ అప్లికేషన్స్ అనేవి మన ఏపీ వాళ్ళు, తెలంగాణ వాళ్ళు అందరూ కూడా పెట్టుకోవచ్చు. అఫీషియల్ ఇండియన్ కోస్ట్ గార్డ్ సంబంధించినటువంటి వెబ్సైట్ అయితే మీకు డిస్క్రిప్షన్లో అయితే ఉంటుంది ఫ్రెండ్స్. దీనికి సంబంధించి ఆల్ ఇండియన్ సిటిజన్స్ అందరూ కూడా అప్లికేషన్స్ అనేవి పెట్టుకోవచ్చు. మరి వీటికి సంబంధించిన క్వాలిఫికేషన్స్ చూసుకున్నట్లయితే కనుక జనరల్ డ్యూటీ ఉద్యోగాలకు సంబంధించి మీకు ఏజ్ వచ్చేసరికి ట్వంటీ వన్ నుంచి ట్వంటీ ఫైవ్ మధ్యలో అయితే ఉండాల్సి ఉంటుంది. డేట్ ఆఫ్ బర్త్ ఇవన్నీ కూడా ఇచ్చారు. దీంతోపాటు రిలాక్సేషన్స్ ఇవన్నీ కూడా ఉంటాయి. సో దీనికి సంబంధించిన క్వాలిఫికేషన్స్ చూసుకున్నట్లయితే కనుక సో ఇక్కడ మనం చూసుకోవచ్చు. సో మనకి ఇక్కడ మనం చూస్తే కనుక మ్యాథమెటిక్స్, ఫిజిక్స్ అనేది వన్ ఆఫ్ the సబ్జెక్ట్గా ఉంటూ టెన్ ప్లస్ టూ ఎవరైతే చేస్తారో, అంటే ఇంటర్మీడియట్ ఎవరైతే చేస్తారో వాళ్ళైతే అప్లై చేసుకోవచ్చు. ఆర్ ఒకవేళ ఈ యొక్క క్వాలిఫికేషన్ లేని పక్షంలో సో ఎవరైతే ten plus two plus three స్కీమ్లో ఎవరైతే ఎడ్యుకేషన్ అనేది కంప్లీట్ చేస్తారో వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. డిగ్రీ వాళ్ళు కూడా అప్లై చేసుకునే ఛాన్స్ అయితే ఉంటుంది. అలాగే టెక్నికల్ విభాగంలో మనకి మెకానికల్, ఎలక్ట్రికల్, ఎలక్ట్రానిక్స్ విభాగంలో వేకెన్సీస్ అయితే ఉన్నాయి. ట్వంటీ వన్ నుంచి ట్వంటీ ఫైవ్ మధ్యలో వయసు అయితే ఉండాల్సి ఉంటుంది. ఇంజనీరింగ్ డిగ్రీ ఎవరైతే కంప్లీట్ చేస్తారో వాళ్ళైతే అప్లై చేసుకునే ఛాన్స్ ఉంటుంది. సమానమైనటువంటి క్వాలిఫికేషన్స్ ఉన్నటువంటి క్యాండిడేట్స్ కూడా ఈ జాబ్స్కి అయితే అప్లై చేసుకోవచ్చు అని చెప్పి క్లియర్గా అయితే మెన్షన్ చేస్తున్నారు. ఈ క్వాలిఫికేషన్స్ మీకు ఉన్నట్లయితే అప్లై చేసుకోండి. అలాగే మ్యాథమెటిక్స్, ఫిజిక్స్ అనేది వన్ ఆఫ్ the సబ్జెక్ట్గా ఉంటూ సో ఎవరైతే ఇంటర్మీడియట్ కానీ క్లాస్ ట్వెల్వ్ కానీ ఎవరైతే క్వాలిఫికేషన్ ఉంటూ ten plus two plus three స్కీమ్లో ఎవరైతే చదువుకున్నారో వాళ్ళైతే అప్లై చేసుకోవచ్చు అని చెప్పి క్లియర్గా చెప్తున్నారు. ఎస్సీ ఎస్టీ అభ్యర్థులకేమో ఐదేళ్ళు, ఓబీసీ అభ్యర్థులకేమో మూడేళ్ళు మీకు రిలాక్సేషన్స్ అయితే ఉంటాయని చెప్పి చెప్తున్నారు. టోటల్ వన్ సెవెంటీ వేకెన్సీస్ అయితే ఉన్నాయి. ఇక సెలక్షన్ ఎలా ఉంటుంది అని చెప్పేసి చూసుకున్నట్లయితే స్టేజ్ వన్ మీకు coast guard common admission test అయితే ఉంటుంది. దానికి సంబంధించి English, reasoning, numerical ability, general science, mathematical aptitude, general knowledge ఈ టాపిక్స్ చదువుకోవాలి.
సో ప్రతి పార్ట్ నుంచి ట్వంటీ ఫైవ్ క్వశ్చన్స్ ఉంటాయి. అంటే టోటల్గా టూ అవర్స్ మీకు టైం అయితే ఇవ్వడం జరుగుతుందని చెప్పి మెన్షన్ చేస్తున్నారు. నార్మలైజేషన్ కూడా ఉంటుందని చెప్పి క్లియర్గా డీటెయిల్స్ ఇచ్చారు. దానికి సంబంధించిన ఫార్ములా చూడొచ్చు. తర్వాత స్టేజ్ టూ ఏంటంటే ప్రిలిమినరీ సెలక్షన్ బోర్డు, దీనికి సంబంధించి ఈ విధంగా నెక్స్ట్ స్టెప్ అయితే ఉంటుంది. ఆ తర్వాత డాక్యుమెంట్ వెరిఫికేషన్ చేసేసి తర్వాత స్టేజ్ త్రీకి అయితే పంపించడం అయితే జరుగుతుంది. సో తర్వాత మెడికల్ చెకప్ అయితే ఉంటుంది. సో తర్వాత స్టేజ్ ఫైవ్ అయితే ఉంటుందని చెప్పి క్లియర్గా మెన్షన్ చేస్తున్నారు. ఇక ఎలా అప్లై చేసుకోవాలంటే అఫీషియల్ వెబ్సైట్ అయితే డిస్క్రిప్షన్ కామెంట్ సెక్షన్లో ఉంటుంది, ఓపెన్ చేసేసుకొని మీరైతే అప్లికేషన్స్ అనేవి జూలై ఇరవై మూడవ తేదీ వరకు ఆన్లైన్ విధానంలో అయితే సబ్మిట్ చేయాల్సి ఉంటుందని చెప్పి సో క్లియర్గా అయితే మెన్షన్ చేస్తున్నారు. ఇక అప్లికేషన్ ఫీజు చూసుకున్నట్లయితే కనుక సో ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్కి ఫీజు అయితే లేదు. రిమైనింగ్ క్యాండిడేట్స్కి three hundred rupees application fee అనేది మీరు చెల్లించాల్సి అయితే ఉంటుందని చెప్పి క్లియర్గా అయితే మెన్షన్ చేస్తున్నారు. ఇక్కడ మీరు చూసుకోవచ్చు. సో ఇక్కడ మనకి స్టేజ్ వన్, స్టేజ్ టూ అవి ఎప్పుడు ఉంటాయి ఏంటి, ఈ డేట్స్ అన్ని కూడా ఇవ్వడం జరిగింది. ఒకసారి గమనించండి, స్క్రీన్ షాట్ తీసుకునే ప్రయత్నం అయితే చేయండి. డాక్యుమెంట్ వెరిఫికేషన్కి మీకు ఒరిజినల్ సర్టిఫికేట్స్ అయితే కావాలి అని చెప్పి క్లియర్గా మెన్షన్ చేస్తున్నారు. అదేవిధంగా హైట్ విషయానికి వచ్చినట్లయితే minimum one fifty seven centimetres అయితే ఉండాల్సి అయితే ఉంటుంది. సో అసిస్టెంట్ కమాండెంట్ అనే జాబ్స్కి సంబంధించి. అలాగే వెయిట్ వచ్చేసరికి ఇక్కడ హైట్కి తగ్గట్టు వెయిట్ ఉండాలి, చెస్ట్ ఫైవ్ సెంటీమీటర్స్ ఎక్స్పాన్షన్ ఉండాలి, హియరింగ్ అయితే నార్మల్గా ఉండాలి, అలాగే ఐసైట్ కూడా బాగుండాలని చెప్పేసి చెప్తున్నారు. విజిబుల్ టాటూస్ అయితే ఏమీ ఉండకూడదని చెప్పి క్లియర్గా చెప్తున్నారు అనమాట. సో ఈ విధంగా మీకు దీనికి సంబంధించి హైటు, వెయిట్ ఇవన్నీ కూడా ఖచ్చితంగా వాళ్ళైతే చూడడం జరుగుతుంది. శాలరీస్ చూసుకున్నట్లయితే మీకు లక్ష రూపాయల పైగానే జీతాలు అయితే ఉంటాయి. ఇక్కడ చూడొచ్చు, పోస్ట్ని అనుసరించుకొని ఇక్కడ మీకు జీతాలు ఎలా ఇస్తారు ఏంటి ఇవన్నీ కూడా క్లియర్ అయితే ఇచ్చారు. సో లాస్ట్ డేట్ చెప్పాను కదా, జూలై ఇరవై మూడో తేదీ వరకు కూడా మీకైతే లాస్ట్ డేట్ అయితే ఉంది. ఇమీడియట్గా మీరైతే అప్లికేషన్స్ పెట్టుకోండి. ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి గైస్. Thank you.